హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఆర్థిక పరమైన ఇబ్బందులు లేకుండా డబ్బు ఎప్పుడూ వచ్చి చేరటానికి, మనం కోటీశ్వరులు అవటానికి, జీవితంలో మంచి ఉన్నత స్థితిలో ఉండటానికి ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే చాలు. నమ్మకంతో చెయ్యాలి. మీరు ప్రశాంతంగా కూర్చుని ఈ మంత్రాన్ని జపించాలి. ఎవరైతే లక్ష్మీదేవిని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మంత్రాన్ని జపించిన వెంటనే మీకు మిరాకిల్స్ చూస్తారనమాట. ఈ మంత్రాన్ని జపించటానికి ఎలాంటి నియమాలు లేవు. డబ్బు, లగ్జరీ లైఫ్ కోసం తక్కువ టైంలో ఎక్కువగా రిజల్ట్ ఇచ్చే అద్భుతమైన మంత్రం. మీరు ఈ టెక్నిక్ని యూజ్ చేసి మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి మీరే షేర్ చేస్తారన్నమాట. రాత్రనక పగలనక కష్టపడుతూనే ఉంటాము, కానీ మాకు ఫలితం లభించటం లేదు. ఎప్పుడైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అప్పుడు అదృష్టం కలిసి వస్తుంది. కొంతమంది ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా నిల్వ ఉండటం లేదు అంటూ ఉంటారు. అదేవిధంగా సంఘంలో పేరు ప్రఖ్యాతుల కోసం మీరు ఈ ఎల్లో తారామాతను ప్రార్థించండి. మీ మనసులో మీకు ఏమి కావాలో అది కోరుకోండి. మీకు ఎంత అమౌంట్ కావాలో అంత అమౌంట్ను కోరుకుని ఈ మంత్రాన్ని 21 టైమ్స్ చాంట్ చేయండి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ ఎప్పుడైనా చాంట్ చేయవచ్చు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చాంట్ చేయవచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా చాంట్ చేయవచ్చు, లేడీస్, జెంట్స్ ఎవరైనా చాంట్ చేయవచ్చు. ఎల్లో తారామాని మనసులో నిలుపుకుని ఈ మంత్రాన్ని చాంట్ చేయండి. ఓం తారే తూ తారే తూరే పుష్టిం కురు సోహా. ఓం తారే తూ తారే తూరే పుష్టిం కురు సోహా అని జపించండి. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. స్వస్తి.